Hi hello everyone, welcome to Rajis World. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజేష్ వరల్డ్లో వీడియో వచ్చేసి పల్లెటూరి స్టైల్లో Dumbiryani. Dum ఇలా కూడా పెట్టచ్చండోయ్, అది ఎలాగో ఈరోజు ఈ వీడియోలో vlog వీడియోలో చూసేద్దాం. Dumbiryani కోసమని మా అన్న ఒక వెడల్పాటి సెరవలో మసాలా అంతా వేసేసి బాగా కలుపుతున్నాడండి. ఇందులో biryani ఆకు, అనాస పువ్వు, అలాగే ధనియా powder, chicken biryani powder, chilli పౌడర్ని ఇవన్నీ వేసేసి బాగా శుభ్రంగా కడిగేసిన చికెన్ను కూడా వేసేసి ఈ విధంగా కలిపేస్తున్నాడు. మసాలా అంతా బాగా ముక్కలకి పట్టే విధంగా కలుపుతున్నాడు. ముక్కలు కూడా బాగా పెద్దవిగానే ఉన్నాయండి. Dumbiryani కోసం chicken పీసెస్ అనేవి బాగా పెద్దవిగా ఉంటేనే biryani బాగుంటుంది. ఇలా బాగా కలిపి పెట్టిన తర్వాత ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టేశాడు. ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత biryani చేస్తున్నాడండి. ఫ్రిడ్జ్లో పెడితేనే ముక్క అనేది సాఫ్ట్ అవుతుంది. తర్వాత రైస్ వేసుకుంటూ ఉన్నాము. రైస్ని ముందుగా నానబెట్టుకోవాలి. సో మనం ఎన్ని రైస్ వేసుకుంటున్నామో వాటర్ని కొలత ప్రకారం తీసుకుంటేనే రైస్ అనేది చక్కగా బాయిల్ అవుతుంది. అందుకని చెప్పేసి కొలత ప్రకారం బియ్యాన్ని తీసుకొని ఇందులోనే కొన్ని చెక్క పీసెస్, లవంగా, biryani ఆకు, యాలకలు ఇవన్నీ వేసేసి శుభ్రంగా ఒకటి రెండు సార్లు వాటర్తో నీట్గా కడిగేసి ఒక అరగంట పాటు వీటిని కూడా నానబెట్టేసుకోవాలి. మా వదిన అండి బియ్యాన్ని కడుగుతూ ఉంది. ముందైతే మా అన్న చికెన్ని బాగా కలిపేసి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉన్నాడు. బియ్యం బాగా నానిన తర్వాత స్టవ్ పైన పెట్టేసి ఇలా బాయిల్ చేసుకోవాలి. బియ్యంలో మనం అనాస పువ్వు, చెక్క పీసెస్ ఇవన్నీ వేయటం వలన ఆ ఫ్లేవర్ అనేది రైస్కి బాగా పడుతుంది. సో ముందుగానే వేసి ఉడికించుకోవాలన్నమాట. ఈ రైస్ ఉడికేలోగా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న chicken పీసెస్ని తీసి స్టవ్ పైన పెట్టేసి ఈ విధంగా మనం బాయిల్ చేసుకోవాలి. ముక్క అనేది మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. మసాలా ముక్కలకి పట్టేంత వరకు మనం ఇలా ఉడికించుకోవాలి. అవి ఉడికేలోగా ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా మనం చేసి పెట్టుకోవాలండి. దమ్ బిర్యానీకి ఫ్రైడ్ ఆనియన్స్ అనేవి ఒక హైలైట్ పాయింట్. సో ఫ్రైడ్ ఆనియన్స్ని కాసిని ఎక్కువగానే చేసి పెట్టుకోవాలి. రైస్ కూడా బాగా ఉడికిపోయింది, chicken కూడా బాగా బాయిల్ అయిపోయింది. ఇలా బాగా బాయిల్ అయిన తర్వాత ఉడికించిన రైస్ని ఇలా చికెన్లో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కలిపేయాలి. నేనైతే ఈ ప్రాసెస్ని ఇప్పుడే చూస్తున్నానండి. నేనైతే దమ్ బిర్యానీని ఈ విధంగా చెయ్యను ఇంట్లో అయితే గనక. ఇక్కడ వీళ్ళు హోటల్లో కదా ఈ విధంగా చేస్తూ ఉన్నారు. కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తూ మధ్య మధ్యలో రైస్ వేస్తూ ఇలా కలియదిప్పుతూ ఉన్నారు. chicken అంతా రైస్కి బాగా పట్టింది. ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తున్నారు. చివర్లో ఏంటంటే కొద్దిగా ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేస్తూ ఉన్నారు. ఇలా ఫుడ్ కలరు మళ్ళీ కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ వేసిన తర్వాత మూత పెట్టేసి మూత పైన రెండు ఇటుకలు పెట్టారండి. ఇలా ఇటుకలు పెట్టి దమ్ పట్టించడము పల్లెటూరి స్టైల్ అనమాట. నేను ఇంతకుముందు కూడా రెండు మూడు సార్లు చూశాను. మన చేసిన biryani కి దమ్ పట్టాలి, సో పాత్ర పైన వెయిటేజ్ ఉండాలి. ఇలా వెయిటేజ్ కోసం అని చెప్పేసి రెండు ఇటుక పిల్లల్ని పెట్టేసామంటే, స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచేసామంటే దమ్ అనేది బాగా పడుతుందండి. ఇది పల్లెటూరు స్టైల్ అనమాట. ఇలా chicken biryani అంతా రెడీ అయిపోయిన తర్వాత వన్ సైడ్ నుంచి తీసి ప్లేట్లలో పెడుతూ ఉన్నారు. chicken పీసెస్ వస్తాయి, అలాగే ఫుడ్ కలర్ కూడా రైస్కి అంతా బాగా పడుతుంది. ఈ ప్రాసెస్లో వీళ్ళు Dumbiryani చేశారండి. పక్కా పల్లెటూరు స్టైల్లో Dumbiryani అనమాట, chicken Dumbiryani. దమ్ముని ఈ విధంగా పట్టచ్చు అని మీరు కూడా తెలుసుకోండి. వెయిటేజ్ ఎక్కువ పెట్టడం వల్ల దమ్ము బాగా పడుతుంది. ఇటుక పిల్లలు పెట్టేసి దమ్ పట్టించేశాడు. మీరు కూడా ఈ ప్రాసెస్ను ఒకసారి ట్రై చేయండి, సూపర్గా కుదురుతుంది. today vlog అయితే ఇదేనండి, పక్కా పల్లెటూరు స్టైల్లో Dumbiryani అనమాట, chicken Dumbiryani సూపర్ అండి. మరి మీకు ఈ చిన్ని vlog video నచ్చింది అనుకుంటాను. నచ్చితే మోర్ ఆఫ్ vlogs కోసం do subscribe my channel. Thank you.